టీ షర్ట్స్ ఉన్న వాళ్ళంతా ముందుకు రండి. My Bharat T shirts ఉన్న వాళ్ళు
ఈ లైన్ ఫామ్ వెనక్కి రండి.
ఎలా అయితే లైన్ ఫామ్ అవుతున్నామో మనం మార్చ్లో కూడా సేమ్ ఇదే డిసిప్లిన్, ఇదే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం మన దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అనేకమైన రాజ్యాలు ఉండేవి.
ఏంటి ఇది పట్టుకోసాను మధ్యలో
ఈ రాజ్యాలు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి ఏం చెప్పారంటే, ఈ రాజ్యాలు అవసరమైతే మీరు భారతదేశంలో కాకుండా స్వతంత్రంగా మీరు పరిపాలించుకోవచ్చు అని బ్రిటిష్ వాళ్ళు ఆ రాజ్యాధి నేతలకు చెప్పడం జరిగింది.
మధ్యలో పెట్ట
దానిలోనే
ఓ రెండు ఎట్టకు, దగ్గర దగ్గర ఎట్టకు స్వామి.
మన హైదరాబాద్లో ఉన్నటువంటి నిజాం పరిపాలన, అలానే బరోడా సామ్రాజ్యం, అలానే
పంచేది.
నీకు ఆర్డర్ పెట్టేసుకో స్వామి, నీకు నీకు ఆర్డర్ పెట్టుకో.
దేశంలో వివిధ రకాలైనటువంటి సామ్రాజ్యాలు ఉండేవి.
ఇలా ఇచ్చి ఇలా ఇచ్చే
ఈవేళ మనం ఈ కార్యక్రమాన్ని ఆనాటి హోంమంత్రి ధీరోత్తముడు శ్రీ పటేల్ గారి యొక్క ఆలోచన విధానానికి ఈ దేశంలో యూనిట్గా ఉండాలంటే ఈ యొక్క రాజ్యాలన్నీ కూడా మన భారతదేశంలో కలపాలి.
అంతే.
అంటే మన భారతదేశం వాస్తవంగా వంద దేశాలు ఉండేవి స్వతంత్రం వచ్చేటప్పటికి. అంటే భారతదేశంలోనే వంద దేశాలు, అందులో నిజాం రాజ్యం. దాన్ని మన ఆనాటి హోంమంత్రి అద్భుతమైనటువంటి పరిపాలనా దక్షకుడు ఈ రాజులందరినీ మాట్లాడి భారతదేశంలో విలీనం చేసి, అదేవిధంగా హైదరాబాద్ నిజాం నవాబును కూడా హెచ్చరించి ఆయన్ని కూడా మన దేశంలో హైదరాబాద్ను కలిపారు. అయితే భారతదేశంలో హైదరాబాద్ మరో పాకిస్తాన్గా మిగిలిపోయారు.
యూనిట్ చేశాడు ఆయన. భారతదేశంలో ఏ విధమైనటువంటి సమస్యలు లేకుండా చేయడం మూలంగా ఈరోజు మనం యూనిట్ ఫర్ రన్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. లేదా దీనికి అవకాశం లేదు. మనం జీవించి ఉన్నంతకాలం పటేల్ గారిని మర్చిపోవడానికి అవకాశం లేదు. ఆయన్ని నెహ్రూ పక్కకు పెట్టాడు కాబట్టి కాశ్మీర్ ఈవేళ కూడా వన్ ఆఫ్ సెవెంటీ ఇచ్చినప్పుడు కూడా ఇంకా కాశ్మీర్లో తీవ్రవాదులు నిన్న కూడా కొంతమంది పట్టుబడ్డారు. ఆ విధంగా పాకిస్తాన్ నుంచి కూడా ఇంకా తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చి ఇంకా కూడా అనేక కార్యక్రమాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుని తెలియని యువకులకి మన భారతదేశం ఒకప్పుడు పరిస్థితి ఇది, కానీ ఈవేళ పటేల్ గారి మూలంగా ఇలా జరిగింది. భారతదేశంలో గాంధీ గారి గురించి, అంబేద్కర్ గారి గురించి, అనేక మంది గురించి మాట్లాడతాం. కానీ పటేల్ చేసిన దాని యొక్క ఆలోచన విధానాన్ని మన యువకులకు తెలియజేయాలి, ప్రజలకు తెలియజేయాలి. ఇది బాధ్యత కాబట్టి ప్రభుత్వం ఈరోజు, అది వరకు మనకి నెహ్రూ యువ కేంద్రం అని పేరుండేది, దాన్ని ఇప్పుడు పేరు మార్చి మై భారత్, నా దేశం అనే చక్కటి నామకరణాన్ని వ్యక్తుల పేరు కాకుండా నా దేశం అనే పేరుతో యువకుల్ని ఇందులో సోషల్ యాక్టివిటీస్ చేయాలి అనే ఉద్దేశంతో మై భారత్ అని పేరు మార్చారు. ఆ మై భారత్ ఆధ్వర్యంలో ఈవేళ గవర్నమెంట్ ఈ కార్యక్రమం చేస్తుంది. ఇందులో అనేక స్కూల్స్ నుంచి విద్యార్థులు వచ్చి పాల్గొన్నారు. వారందరూ కూడా అలానే మై భారత్ ఆర్గనైజేషన్ పెద్దలకి, జిల్లా ఇన్ఛార్జికి, అలానే యువకులకి, ఎన్సిసి, అలాగే అనేక కాలేజీల నుంచి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా, నేను ఎన్ఎస్ఎస్ పిల్లలకి అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరందరూ కూడా నెట్టుకెళ్ళి పటేల్ గారి యొక్క జీవితాన్ని ఒకసారి చదవలసిందిగా.
మాతరం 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 మాతా కీ భారత్ మాతా కీ మాతరం.
వెనక్కి రండి అందరూ, కొద్దిగా వెనక్కి వెనక్కి పెట్టండి కొద్దిగా.
భారత్ మాతా భారత్ మాతా
వెనక్కి రండి సార్, కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి కొద్దిగా. మీ ఫోన్ వస్తుంది, మీరు వెనక్కి వస్తారు, మీ ఫోన్లు వస్తున్నాయి.
భారత్ మాతా కీ మాతరం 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 మాతరం.